పాలడుగు నాగేశ్వరరావు అనే నేను గత ఇరవై సంవత్సరాల కింద కొన్ని నా స్వాధీనంలో ఉన్న నా ఫ్లాట్ ను పట్టపగలే దౌర్జన్యంగా రౌడీ మోకాలతో వచ్చి రాజు యాదవ్ అతని అనుచరులు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందులో ఉన్న రెండు గదుల్లో ఒకటి వాచ్మెన్ నివాసం ఉంటుండగా అతన్ని కుటుంబాన్ని చంపేస్తామంటూ బెదిరించి దౌర్జన్యంగా వారి సామాన్లను రోడ్డుపైకి విసిరేశారు. ఎంతో కాలంగా మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గోపాల్ నగర్ లో గల మా ప్లాట్ నంబర్ ఎనిమిది వందల రెండుకు పూర్తి హక్కుదారులుగా రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా కొనుగోలు చేసి గదులు నిర్మించి చుట్టూ ఫెన్సింగ్ ప్రహారీ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా ఈ ఫ్లాట్ కు current connection, municipal tax, water connection, L R S తో అన్ని ఉండి నేను పొజిషన్ లో ఉన్నాను. గత ఫిబ్రవరి నెలలో కూడా ఇదే విధంగా బెదిరింపులకు దిగి కబ్జాకు యత్నించగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అప్పటి పోలీసు అధికారులు సత్వరం స్పందించి చర్యలు తీసుకున్నారు. దీంతో తోకముడిచిన కబ్జాదారులు రౌడీ ముఖాలు తిరిగి శుక్రవారం మళ్లీ కొందరు రౌడీలను తీసుకుని వచ్చి మా ఫ్లాట్లో నివాసమున్న వాచ్మెన్ కుటుంబాన్ని బెదిరించి సామాన్లను రోడ్డుపై పాడేసి స్థలంలో తిష్ట వేయడానికి ప్రయత్నిస్తున్నారు. పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో సైబరాబాద్ కమిషనర్ మహంతికి ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో రెండుసార్లు కబ్జాకు యత్నించిన రాజు యాదవ్ మళ్లీ తన అనుచరులు రౌడీలతో వచ్చి కబ్జా చేస్తున్నా పోలీసులు కనీసం చర్యలు తీసుకోవడం లేదు. రాజు యాదవ్ రాజకీయ అండదండలతో కబ్జాలకు పాల్పడుతున్న పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరించడం దారుణం. ఇప్పటికైనా పోలీసులు స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నానని నాగేశ్వరరావు పేర్కొన్నారు.